ఇది బేస్మెంట్ నుంచి 4 అంతస్తుల కిందకుండి మళ్ళీ అక్కడే ఆ బేస్మెంట్లోనే మళ్ళీ 150 అడుగులు లోతు గల బావులు అయితే ఉన్నాయంట కదా.
నాకు ఇదైతే మొత్తం ఒక ఏంటో ఒక యాంత్రిక ప్రపంచం లాగైతే అనిపిస్తుంది. నేను ఇంతకుముందు ఇట్లాంటిది ఎప్పుడు ఎక్స్పీరియన్స్ అయితే అవ్వలేదు. ఇది మొత్తం ఏదో సబ్మెరైన్లో ఉన్నట్టుగా అయితే నాకు అనిపించింది. మళ్ళీ ఈ అంతస్తు నుంచి ఇంకా కిందకైతే వెళ్ళాల్సి ఉందంట. అక్కడ పెద్ద మోటార్లు అయితే మనకు కనిపిస్తున్నాయి కదా కింద. అది మనం చూస్తున్న పైన అయితే స్టార్టింగ్ మనం వచ్చిన ఎంట్రన్స్ సంబంధించింది. ఇలా ఈ ఐరన్ మెట్లు దిగుతూ కిందకి వెళ్తూ ఉంటుంటే మనకి స్టార్టింగ్లో కొన్ని మోటార్స్ అయితే కనిపించినవి. ఇదేమో మన హైడ్రో పవర్ ప్లాంట్కి సంబంధించింది. ఇవేమో ఆటోమేటెడ్ మోటార్స్ అంట.